ఓం గంగణపతే నమ శ్రీమాత్రే నమ ఐం సరస్వతే నమ క్రీం క్రీం మహాకాళికయ నమ ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ గోపీజనబలవాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమ ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తి అం మేధాం ప్రజాం ప్రయచ్చస్వాహ ఓం నమో భగవతే హై గ్రీవాయ నమో నమ ద్రాత్రేయాయ నమ శ్రీరామ జయ రామ జయ జయ రామరామాయ నమో నమ ఓం ఉచ్చిష్ట గణపతి నమో నమ శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకుల కూడా నమస్కారమండి నేను పాలపర్తి ఫాళపర్తి గురునాథశింహ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గ్రహచార రీత్య ప్రధానంగా చూస్తుంటే గోచారం అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక శాస్త్రంలో అంతా కూడా వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాసుల వారికి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా అంగారకుడు మార్పు అంతా కూడా డిసెంబర్ ఏడో తారీఖు రోజునంతా కూడా ఈ యొక్క ధనసు రాశులు ప్రవేశం చేసిన అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకోవడం జరుగుతుంది గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి వాటి ప్రభావం అంతా కూడా విశేషం చేయడం తగు పరిష్కారం అంతా కూడా వీడియో వీడియో చివరిలో అంతా కూడా మీకు విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మీరు చెప్పేవని కూడా గోచార ఫలితాలు మాత్రమే జాతకం అంతా కూడా ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి వీక్షకులకంతా కూడా చెప్పేది ఏంటంటే మీ జాతకంలో ఉండే ఇది యొక్క దోషాలు పరిష్కారం అంతా కూడా జ్యోతిష్య తోటి పరిష్కారం చేయించడం వల్ల మా యొక్క అపాయింట్మెంట్ తీసుకోండి మీ జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని పరిష్కారం ఆచరించడం వల్ల రాజ్యయోగం అంతా కూడా ఇస్తుంది అష్టైష్ట ప్రాప్తి కలుగుతుంది వృత్తి రీత్యా వ్యాపార దినదిన అభివృద్ధి కలుగుతుంది ఆకస్మిర్ధ లాభం రాజయోగం సిద్ధించాలి అంటే కనుక ఎటువంటి పరిష్కారం అంచరించాలి అంతా కూడా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో విశ్లేషణ చేయడం జరుగుతుంది కావున విశ్లేషణ అంతా కూడా వీడియో అంతా కూడా చివరి దాకా చూడండి స్కిప్ చేయకుండా చూడండి తద్వారా మీరంతా కూడా పరిష్కారం సులభంగా మీకు దొరుకుతుంది తద్వారా మహాలక్ష్మీదేవి అనుగ్రహం అంతా కూడా దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం అంతా శీఘ్రంగా లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది కావున ఈ యొక్క వీడియో అంతా కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీకంతా కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయడం ప్రతినిత్యం కూడా మీరంతా కూడా ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల రాజీ కొంత ఇస్తుంది గ్రహచారం అంతా కూడా చూసుకుంటే గోచారం అంతా కూడా గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు అంతా కూడా జరుగుతుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా ఉంది శనీశ్వర సంచారమంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం మరియు సూర్య అంతా కూడా డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు దాకా ఇక యొక్క వృచ్చిక రాశులు సంచారం చేస్తుంటారు మరియు డిసెంబర్ ఏడో తారీఖు రోజున అంకారకుడంతా కూడా ధనసులు సంచారం చేయడం రాహు అంతా కూడా కుంభరాశులు సంచారం చేస్తున్నారు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా బుధుడంతా కూడా చూసుకుంటే ఇక్కడ ప్రధానంగా వృచ్చిక రాశిలో సంచారం చేస్తున్న బుధ బుధ భగవానుడు అంతా కూడా సంచారం చేస్తుంటారు ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా శుక్రుడంతా కూడా వృచ్చిక రాశిలో సంచారం చేస్తున్నారు ప్రధానంగా గ్రహ గోచారం అంతా కూడా ఈ రకంగా ఉంది కావున ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ ఐదో తారీఖు దాకా బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో అంతా కూడా అతి చారంలో సంచారం చేస్తున్నారు నలభై ఐదు రోజుల దాకా తర్వాత తిరోగమనంలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మిథున్ రాశిలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు దాకా మిథున రాశిలో సంచారం చేస్తారు తద్వారా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో విశేషంగా అంగారక ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి అప్పుల బాధల నుంచి బయటపడ్డానికి రుణ బాధల నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారం చేయాలి భూ సంపదలు సిద్ధిస్తాయా హృదయోగాలు కలుగుతాయా గృహప్రవేశం చేయాలంటే ఎటువంటి మంచి ఫలితాలంతా కూడా పరిష్కారం ఆచరించాలి అంటే సొంతిల్లు కొనుక్కోవాలంటే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ప్రధానంగా తెలుసుకోవడం జరుగుతుంది మీకు అంతా కూడా గోచార చక్రం అంతా కూడా విశ్లేషణం చేయడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వల్ల విశేషంగా గోమాత సేవ విశేషంగా చేయాలి తద్వారా రాజయోగం తెప్పిస్తుంది అంతా కూడా అన్నదానం చేయడం వల్ల రాజయోగం తగ్గిస్తుంది యజ్ఞాతకృతల్లో విశేషంగా రాజశ్యామల యజ్ఞాతకర్తలు కానీ లక్ష్మీ వేర శాంతి హుమాది కార్యక్రమాలు కానీ శాంతి హుమాది కార్యక్రమాలు జాతక విశ్లేషణ చేసుకొని విశేషమైన హోమాలు అంతా ఆచరించడం వల్ల చండి యాగాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల జగన్మాత అనుగ్రహం వల్ల శీఘ్రంగా మీకు దత్తాత్రేయ అనుగ్రహం వల్ల అష్టైశ్వర ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి మేషా ద్వాదశ రాసుల ఎటువంటి ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది వీడియో అంతా కూడా చూడండి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి అందరికీ కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచార చక్రం అనేది గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి మార్పు వల్ల జరిగే ఫలితాలు మాత్రమే మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది అందరు కూడా వీక్షలు ఇది గమనించి మీరంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల రాజయోగం తీస్తుంది శ్రీమాత్రే రమ సింహరాశి జాతకులకి గోచార డిసెంబర్ నెల మాస భాగంగా ఈ యొక్క బృహస్పతి మార్పు మరియు అంగారకుడు మార్పు విశేషంగా చూసుకుంటే అంగారకుడు మార్పు అంతా కూడా ఈ రకంగా ఫలితాలు వస్తుంటాయి ఈ యొక్క కంటెంట్లో మనం చెప్పుకోవడం ఏంటంటే అంగారకుడు మార్పు వల్ల మరి బృహస్పతి మార్పు వల్ల ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుంటున్నాం ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రంలో అంగారకుడు అంతా కూడా ధనసు రాశిలో ప్రవేశం చేస్తున్నారు డిసెంబర్ ఏడో తారీఖు రోజున ప్రధానంగా మరి డిసెంబర్ ఐదో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి మార్పు అంతా కూడా చూసుకుంటే మిథున రాశిలో సంచారం జరుగుతుంది ప్రధానంగా అతిచారం నుంచి బయటపడి ఇక్కడ మార్పు అనేది జరుగుతుంది కాను విశేషమైన పుణ్యయోగంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే మీకు శనీశ్వరుడు దోషకారిగా ఉన్నాడు కనుక శనీశ్వరు ప్రీతికరంగా మీరు అంతా కూడా జన్మజాతకంలోనే గ్రహదోషానికి పరిష్కారం ఆచరించుకుంటుంది ఈ యొక్క శనీశ్వర ప్రీతికరంగా ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం కాలబరవ శాంతింతోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది శనీశ్వర గ్రహదోష నివారణ కోసం ఆంజనేయ స్వామి వారికి తమలపాకు పూజ పంచామృత అభిషేకము నారికేల జలంతో తమలపాకులతో విశేషమైన పూజ అంతా కూడా ఆచరించుకోవడం వల్ల గ్రహ గ్రహదోషం నివారణ కలుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది చెనేశ్వర్ కీర్తికరంగా తైలాభిషేకం చేయించడం నల్లనూలు దానం చేయడం ప్రధానంగా బ్రాహ్మణించే వస్త్రదానం చేయడం వల్ల సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థిక రుణబాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది అపమచ్చ దోష నివారణం కలుగుతుంది అనారోగ్య బంధి నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మీరు సూర్యనారాయణ స్వామికి ఆరాధన చేయాలి సూర్యాయనమ అర్కాయనమ మిత్రాయనమ బానమైనమా పూషాయనమా ప్రశాంత టేసేనమా ఆరోగ్య అయిన సర్వలోక పితామహాయనమ సూర్యాయనమ మిత్రాయనమో నమ నామాలతోటి సూర్య నమస్కారాలు చేయడం అర్ఘ్యప్రదానం చేయడం సంపూర్ణ ఆరోగ్యం కోసం సవిత్ర సూర్యనారాయణ స్వామి వారిని విశేషంగా నమస్కారం చేసి మీ యొక్క కోరికలంతా కూడా నివేదన చేయడం వల్ల సూర్యనారాయణ స్వామి అనుగ్రహం వల్ల మీకంతా కూడా జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే కడ్గమల స్తోత్రాన్ని కట్టించుకోవాలి ఇవి ప్రధానంగా చూసుకుంటే భువనేశ్వరి యొక్క అష్టోత్తర నామాలు విశేషంగా ఆచరించుకోవడం వల్ల మీకంతా కూడా అమ్మవారి అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా లాభాలు గణించడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి సహస్రనామాలు రోజుకి రెండు సార్లు వినడం కానీ చదవడం కానీ చేయడం వల్ల విశేషంగా ఈ యొక్క బిల్లం పరవాణాన్ని నివేదన చేయడం పరవాణాన్ని నివేదన చేసి ఇంట్లో ఉండే సభ్యులంతా కూడా ఆ ప్రసాదం స్వీకరించడం వల్ల విశేషమైన వియోగం స్థిరించడానికి ఆస్కారం ఉంటుంది దేవి ప్రీతికరంగా తామర పులతోటి మల్లెపొలతో విశేషంగా అర్చనా విధానం చేస్తూ ఉండాలి తరచుగా చేస్తూ ఉంటే కనుక నలభై ఒక్క రోజుల్లో మీరు చేసుకున్న ఆర్థిక రుణ బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఎవరైతే అప్పుల బాధల నుంచి బయటపడుతున్నారో మీకంతా కూడా అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది రుణ బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థిక కష్టాలే కాకుండా ఇంట్లో మీకంతా కూడా ఈతి బాధలు కష్టాలు కానీ ఏమన్నా ఉంటాయి కనుక మీకంతా కూడా ప్రశాంతమైన జీవితం జీవించడానికి ఆనందం కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున విశేషమైన పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది రాజశ్యామల యజ్ఞాతకృతలు ఆచరించాలి చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల విశేషమైన పునియోగం వస్తుంది ఈ యొక్క డిసెంబర్ నెలలో విశేషంగా దత్తాత్రేయ స్వామివారికి యజ్ఞాతకృతలు ఆచరించాలి దత్తాత్రేయ వారి యొక్క చరిత్ర పారణం చేయాలి తద్వారా స్మరణ మాత్రైన నమః అనే నామాన్ని దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుఠాయ నమ దత్తాత్రేయ వారి అంతా కూడా స్మరించిన మాత్రం చేస్తు కోరిన కోరికలంతా కూడా తీర్చేది విడుగా ఉన్నా ఓం దత్తాత్రేయాయ స్మరణ మాత్రమే సంతృష్టాయ నమ నామాన్ని జపాన్ని ఆచరించండి విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది రాజయోగం కలిసి వస్తుంది దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం వల్ల మీకు అష్టైష్ట ప్రవర్తి కలగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం ప్రధానంగా దత్తాత్రేయ కవచాన్ని చేయండి దత్తాత్రేయ చరిత్రని పారాయణ చేయండి రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండాలి గోమాత సేవ విశేషంగా చేయడం రావి చెట్టుకి ఇరవై ఏడు ప్రదక్షిణాలు ప్రతినిత్యం కూడా చేసి ఆవునే దీపారాధన ప్రతినిత్యం కూడా ఈ యొక్క రావి చెట్టు మొదట్లో మీరంతా కూడా ఆవునే దీపారాధన చేసి కడ్డమల స్తోత్రాన్ని పచ్చం చేసుకోవడం దత్తాత్రేయ స్వామివారి అష్టోత్తర నామాలతో పూజ చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్యోగం సిద్ధిస్తుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి డిసెంబర్ నెల మాస భాగంగా ప్రధానంగా బృహస్పతి మార్పు అంగారకుడు మార్పు అంతా కూడా జరుగుతుంది విశేషమైన పుణ్యకాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా అంగారపుడి కీతికరంగా సుబ్రహ్మణ్య వారికి దానిప పండ్లనంతా కూడా నివేదన చేయడం సుబ్రహ్మణ్య స్వామి వారికి కీతికరంగా ప్రధానంగా ఓం శరవణ బవాయన మహానామాన్ని జపాన్ని ఆచరించండి సుబ్రహ్మణ్య స్వామివారికి కీతికరంగా మంగళవారాలు అంతా కూడా నీవబద్ధంగా వీరు పదహారు మంగళవారాలు కానీ ఇరవై మంగళవారాలు కానీ ఈ యొక్క అభిషేకాదు చేయించడం జపాన్ని ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా ఎర్రటి వస్త్రాన్ని స్వామివారికి సమర్పించడం ఎర్రడి పూలతో అభిషేకాది హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందారు మారేడు దళాలతోటి సుబ్రహ్మణ్య స్వామివారికి అభిషేకం చేయించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది పరమేశ్వరుడు ప్రీతికరంగా కూడా మారేడు దళాలతో అభిషేకం చేయించడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది మహాలక్ష్మి స్థిర మాసంగా ఉంటుంది స్త్రీ సూక్త విధానంగా లక్ష్మీ వేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి అగ్నికి నవతాన్యాలు సమర్పించడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది మేము చెప్పే ఫలితాలంతా కూడా గోచార ఫలితాలు మాత్రమే కామున మీ జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణకి అంతా కూడా మీరు సంప్రదించి మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకుని జాతకం ఇచ్చే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ఆర్థిక రుణవాదాలు ఉన్నాయా ఆర్థిక కష్టాలు ఉన్నాయా ఎటువంటి జాతక దోషాలు ఉన్నాయి దానికి పరిష్కారం ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ అంతా కూడా వాట్సాప్ చేయండి మీకంతా కూడా అపాయింట్మెంట్ తీసుకుంటే కనుక జాతరను సంపూర్ణంగా విశ్లేషణ చేయడం పరిష్కారం ఆచరించడం విశేషమైన హోమాది కార్యక్రమాలు ఈ యొక్క శాంతి హోమాది కార్యక్రమంలో భాగంగా రాజశ్యామల యజ్ఞాతిక్రతలు కానీ ప్రధానంగా చూసుకుంటే మాతంగేశ్వరి హోమాది కార్యక్రమంలో భాగంగా మంచి హోమాది కార్యక్రమాలు విశేషమైన హోమాలు అంతా కూడా ఆచరించడం నవగ్ర శాంతి హోమాది కార్యక్రమాలు జపాలు దానాలు తర్పణాలు అంతా కూడా ఆచరించడం ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ మూలమంత్ర సహితంగా యజ్ఞాతికృతలు ఆచరించుకోవడం శ్రీసుక్త విధానంగా కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు నవగ్రహాలకు ప్రీతికరంగా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించడం ప్రతినించ కూడా ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి రావి చెట్టుకు ప్రతిరోజు కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు ఆచరించడానికి ప్రయత్నం చేయండి ఆవునితో దీపారాధన పెట్టడానికి ప్రయత్నం చేయండి గోమాత సేవ విశేషంగా చేయండి మంచి ఫలితాలు పొందుతారు అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది అంతా కూడా డిసెంబర్ నెలలో దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ స్వామివారి చరిత్ర అంతా కూడా పారాయణం చేయండి మంచి ఫలితాలు పొందుతారు ఓం దత్తాత్రేయ స్మరణ మాత్రమే సంతృష్టాయన నామాన్ని జపాన్ని ఆచరించుకోండి మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యొక్క కలిసి వస్తుంది దత్తాత్రేయ వల్ల మేషాది ద్వాదశ్రాసులు వాళ్ళకి అఖండమైన ఐశ్వర్యము సంపద అంతా కూడా లభించాలి మహాలక్ష్మి శ్రీనిమాసంగా ఉండాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం శ్రీమాత్రే నమ